నమస్తే, నేను మీ సతీష్. బెడిసి కొట్టిన Kodali Nani ప్లాన్ ఇది. తాజాగా మాజీ మంత్రి వైసీపీ నేత Kodali Nani పైన జరుగుతున్నటువంటి చర్చ. అదేమిటి, ఒకవైపున Kodali Nani కి అస్వస్థత, ఆయనకి గుండెపోటు వచ్చింది, ఆయన చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి క్రమంలో మరి ఈ రకమైనటువంటి చర్చ ఏమిటి, అసలు దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అంటే, ఎస్ ఈరోజు ఉదయాన్నే ఒక బ్రేకింగ్ న్యూస్ పేరుతోటి సోషల్ మీడియాలో, ఆ తర్వాత మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. అదేమిటి అంటే, వైసీపీ నేత, అందులోనూ బూతుల స్టార్గా పేరు పొందినటువంటి Kodali Nani కి అస్వస్థత చేసింది. దాంతో ఆయన హైదరాబాద్లో ఉన్నటువంటి ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. హుటాహుటిన ఆయనకి ఎప్పుడైతే గనక అస్వస్థతకు గురయ్యారో ఆయన వెంటనే ఆయన కుటుంబ సభ్యులు, ఆయన వెంట ఉన్నటువంటి వాళ్ళు ఆయన్ని హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చేర్పించారు. ఇక ఆ తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి, ఆయన అస్వస్థతకు సంబంధించి అనేకమైనటువంటి వార్తలు కూడా బయటకు వచ్చినాయి. అవేమిటి అంటే, ఆయన గ్యాస్ట్రిక్ ట్రబుల్ తోటి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఆ తర్వాత ఆయనలో గుండెపోటు వచ్చినటువంటి సిమ్టమ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి డాక్టర్లు గుర్తించారు అని చెప్పి ఒక వార్త. లేదు లేదు ఆయనకి ఉన్నట్టుండి గుండెపోటు వచ్చింది, ఆ గుండెపోటు రావడంతో ఆయన ఇంట్లో కుప్పకూలిపోయారు. వెంటనే హుటాహుటిన ఆయన వెంట ఉన్నటువంటి వాళ్ళు, ఆయన కుటుంబ సభ్యులు ఆయన్ని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు అని చెప్పి వివిధ రకాలైనటువంటి వార్తలు. ఈ వార్తా కథనాలు ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు, ఎందుకంటే దీనిపైన ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అటు డాక్టర్లు, ఏఐజీ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు అధికారిక ప్రకటన ఎక్కడా చేయలేదు. అలాగే Kodali Nani కి సంబంధించి కూడా ఆయన అనుచరులు కావచ్చు, ఆయన వెంట ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, మరి ఆయనకి ఏం జరిగింది, ఆయన నిజంగా అస్వస్థతకు గురయ్యారా, లేదంటే ఆయనకి గుండెపోటు వచ్చిందా, గ్యాస్ట్రిక్ ట్రబులా, అసలు హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులు ఏం చెప్పారు అని చెప్పి వాళ్ళు కూడా ఇప్పటి వరకు బయటికి వచ్చి అధికారికంగా ఏమీ ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. కాకపోతే ఊహాజనికంగా అనేక రకాల వార్తలు ప్రచారంలోకి వస్తాయి కాబట్టి Kodali Nani మరి ఈ రోజున ఆ అస్వస్థతకు గురి కావటం, ఆయన ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడంతో భిన్నమైనటువంటి కథనాలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. ఆయన గ్యాస్ట్రిక్ ట్రబుల్, అటు నుంచి గుండెపోటు, ఈ రకంగా ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ప్రస్తుతం అయితే కనుక ఆయన పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది. ఆయనకి వైద్యులు చికిత్సను అందిస్తూ ఉన్నారు. మరి ఆయన కోలుకుంటారా, మరి కోలుకోలేరా అనేటువంటి క్వశ్చన్ మార్క్ పెట్టేటువంటి ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఎవరైనా సహజంగా ఒక వ్యక్తి అస్వస్థతకు గురయ్యారు, ఒక రాజకీయ నాయకుడో లేదంటే ఒక సెలబ్రిటీనో ఒక విఐపీనో ఎవరైనా కూడా కొంచెం వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, వాళ్ళకి చికిత్స అందిస్తూ ఉన్నారు అని అంటే సహజంగా ఎవరైనా కూడా అయ్యో పాపం ఎలా ఉందో అనుకుంటారు. కానీ Kodali Nani విషయంలో మాత్రం ఎవ్వరూ అలా అనుకుంటున్నటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే Kodali Nani మరి ఆయన వ్యవహరించేటువంటి తీరు, ఆయన వ్యవహార శైలి చూసి ఆయన్ని ఎవరూ కూడా అయ్యో పాపం ఏమైందో అని చెప్పేసని నామమాత్రంగా కూడా, అంటే కనీసం మొహమాటానికో మొక్కుబడికో అయినా కూడా ఎవ్వరూ అయ్యో పాపం అని తలుస్తున్నటువంటి పరిస్థితి లేదు. కారణం ఏమిటి అంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బూతులు బ్యాచ్లో ఈయన ప్రప్రథముడిగా పేరు పొందినటువంటి వ్యక్తి. మనకు తెలుసు, గడిచిన ఐదేళ్ళు ఏంటి ఇప్పటికీ కూడా ఆయన నోటి దురుసు, ఆ నోటికి హద్దు అదుపు లేదన్నట్లుగా ఆయన ప్రత్యర్థి పార్టీ నేతల్ని దూషించేటువంటి విధానం కావచ్చు. ఆయనకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఎవరిని పడితే వాళ్ళని, ఆయనకి ఎవరు నచ్చకపోతే వాళ్ళని, వాళ్ళపైన ఏ రకంగా బూతులతోటి చెలరేగిపోతారు అన్నది అందరికీ తెలిసిందే. మనం చూసాం చంద్రబాబు నాయుడు గారిని గురించి ఎంత అవమానించే విధంగా మాట్లాడతాడు ఈ Kodali Nani. అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతే మరీ పెచ్చు మీరిపోయి అసలు ఏ రకంగా అసలు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన తండ్రి ఖర్జూర నాయుడు గారిని ఏ రకంగా ఏ రకంగా వాళ్ళని అవమానించేటువంటి రీతిలో పిక్ పాకెటర్లు అంటూ లకారాలతోటి సంబోధిస్తూ, అటు లోకేష్ గారిని అయితే గనక వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. పవన్ కళ్యాణ్ గారిని గురించి ఆయన ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి అని అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు ఏ రకంగా నోటికి హద్దు అదుపు లేదన్నట్లుగా అది నోరా లేకపోతే డ్రైనేజా అని చెప్పి సభ్య సమాజం అసహ్యించుకునే విధంగా మాట్లాడాడు ఈ Kodali Nani. ఇక దేవాలయంలా చూసుకునేటువంటి ఏదైతే అసెంబ్లీ, ఆ నిండు అసెంబ్లీలో కూడా అరే అసెంబ్లీ సమావేశాలు మనం ఇక్కడ మాట్లాడేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజలు చూస్తారు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, అందులోనూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు, అసెంబ్లీని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. అసెంబ్లీ నుంచి మనం ఏదైనా కూడా ఒక మాట మాట్లాడుతున్నాము అంటే అది ఎంతో హుందాగా, ఎంతో గౌరవంగా ఉండాలి. మనం మాట్లాడేటువంటి మాట కావచ్చు, మనం వాడేటువంటి భాష కావచ్చు, అందులోనూ మనం ఎక్కడుండి మాట్లాడుతున్నాం, మనం ఏం మాట్లాడాలి అనేటువంటిది ఒంటి మీద స్పృహ ఉండాలి. కానీ ఈయనకి అటు అసెంబ్లీ అయినా, ఇటు మీడియా సమావేశాలైనా, లేదు అంటే కనుక ఏదైతే బహిరంగ వేదికలైనా ఎక్కడ మాట్లాడినా కూడా నోరు తెరిస్తే బూతులు తప్పితే మరి ఇంకేమీ రావు. ఎవరిని పడితే వాళ్ళని ఇష్ట రీతిలో బూతులతోటి విరుచుకుపడ్డం తప్పితే మరొక అంశం తెలియనటువంటి ఒక బూతుల స్టార్గా పేరు పొందినటువంటి ఒక నీచమైనటువంటి రాజకీయ నాయకుడు ఈ Kodali Nani. మరి ఇలాంటి వ్యక్తి ఈ రోజున అస్వస్థతకు గురైతే ఎవరైనా కూడా అయ్యో పాపం అని చెప్పి తలిచేటువంటి పరిస్థితులు ఉంటాయా? అరే సొంత నియోజకవర్గం, ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి గుడివాడ నియోజకవర్గం, ఆ గుడివాడ నియోజకవర్గ ప్రజలు కూడా అరే మా ప్రాంతం పేరు చెడగొట్టడానికి చెడబుట్టినటువంటి వ్యక్తి అని చెప్పి చేదరించుకుంటారు ఈ Kodali Nani ని చూస్తే. ఆయన పేరు ఎత్తితే చాలు అరికాల్ మీద మంట నెత్తికెక్కినట్లుగా ఒంటి కాలు మీద లేస్తారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఆయన చేసినటువంటి నీచం, ఆయన మాట్లాడినటువంటి తుచ్చాలు, ఇవన్నీ చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి తగదు, ఇతన్ని మనం గెలిపించి నాలుగు సార్లు ఇప్పటికి పంపించింది చాలు అసెంబ్లీకి. కానీ పంపించినందుకు ఏం చేశాడు? ఎక్కడా కూడా ఆ హుందాతనం నిలబెట్టుకోలేదు. ఎక్కడా నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కరించడం, వీటి మీద ఎక్కడా లేదు ఆయనకి ధ్యాస. ఎంతకీ కూడా బూతులు తిట్టడం, బూతులు తిట్టడం, ప్రత్యర్థి పార్టీ నేతల మీద బూతులతోటి విరుచుకుపడ్డం, ఇది తప్పితే మరొక అంశం తెలియనట్లుగా వ్యవహరించాడు. ఇలాంటి వ్యక్తికి ఓట్లేస్తే ఆ ఓటుకున్నటువంటి విలువ కూడా దిగజారిపోతుంది అని చెప్పి భావించినటువంటి గుడివాడ నియోజకవర్గ ప్రజలు ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇక ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన తర్వాత ఈయన గడిచిన ఐదేళ్లు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నటువంటి సమయంలో, ఆ తర్వాత ఆ మంత్రి పదవి ఓడబీకిన తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి సమయంలో ఈయన చేసినటువంటి అవినీతి అక్రమాలు వీటన్నిటిపైన కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో సమగ్రమైనటువంటి విచారణలు జరుగుతూ ఉన్నాయి, కేసులు పడతా ఉన్నాయి. మరి ఈ వ్యక్తి ఈ రోజున ఏదైతే అస్వస్థతకు గురయ్యారు అని చెప్పేసని ఒక వార్త బయటకు వచ్చినటువంటి క్రమంలో ఇది కూడా ఒక ప్లానా, ఆ ప్లాన్ బెడిసిగొట్టిందా, Kodali Nani వేసినటువంటి ప్లాన్ బెడిసిగొట్టిందా అనేటువంటి చర్చలకు దారితీస్తూ ఉంది. మరి ఏమిటి ఆ ప్లాన్, ఎందుకు వచ్చింది ఇలాంటి చర్చ అనేటువంటి చూస్తే, ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఏదైతే వాళ్ళ పైన పడేటువంటి కేసులు, వాళ్ళ పైన ప్రభుత్వం తీసుకోబోయేటువంటి చర్యలు, మరి వాళ్ళకి ఇస్తున్నటువంటి నోటీసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు గడిచిన ఐదేళ్లు చేసినటువంటి పాపాలు ఈ రోజున శాపాలై కేసుల రూపంలో అరెస్టులు అవుతున్నటువంటి క్రమంలో ఆ అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి మెడికల్ గ్రౌండ్స్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఆ మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఆయన ఈ రోజున వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్కి ముఖ్యుడిగా ఉన్నట్టున్నాడు, ఆ పార్టీ అధికార ప్రతినిధి Ponnavolu Sudhakar Reddy. ఆయన కూడా మొన్న ఈ మధ్య చెప్తా ఉన్నారు, మా లీగల్ టీము చాలా పెద్దది, మా లీగల్ టీము చాలా బలమైంది అని చెప్పి. మరి ఆయన ఇచ్చినటువంటి సలహాలో భాగమేనేమో మొన్న ఈ మధ్య చూసాం బోరుగడ్డ అనిల్ మరి తన తల్లికి ఆరోగ్యం బాగాలేదు, చెన్నై అపోలో ఆసుపత్రిలో వైద్యం అందించాలి కాబట్టి తనకి ఏదైతే గనక మధ్యంతర బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఒక దొంగ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొచ్చి పెట్టాడు. ఆయనకి రెండు సార్లు మధ్యంతర బెయిల్ వచ్చిన తర్వాత రెండోసారి మధ్యంతర బెయిల్ ఇచ్చిన తర్వాత తెలిసింది ఆ సర్టిఫికేట్ దొంగది అని చెప్పి. ఇప్పుడు దానిపైన కూడా పోలీసులు ఏదైతే గనక ఒక పిటిషన్ దాఖలు చేశారు, ఆయన ఇచ్చినటువంటి ఈ సర్టిఫికేట్ ఏదైతే ఉందో డాక్టర్ సర్టిఫికేట్, ఇది ఫేక్ సర్టిఫికేట్ అని చెప్పి దానిపైన కూడా కోర్టు దర్యాప్తు మొత్తాన్ని కూడా ఏ రకంగా చేశారు అనేటువంటిది ఆ నివేదికను సీల్డ్ కవర్లో ఇమ్మని చెప్పింది. ఈ క్రమంలో బోరుగడ్డ అనిల్ లాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా, Vallabhaneni Vamsi కూడా ఏ రకంగా మనం చూసాం కదా, హాస్పిటల్ ఏదైతే కనుక ఆయన జైల్లో వేయంగానే తనకు వెన్ను నొప్పి ఉంది, తనకు ఆరోగ్యం బాగాలేదు, తనకు బెయిల్ ఇవ్వాలి అంటూ బెయిల్ పిటిషన్లు మూవ్ చేస్తా ఉన్నాడు. పోసాని కృష్ణమురళి ఆయన కూడా ఆయన అరెస్ట్ చేసిన మరుసటి రోజే ఛాతీలో నొప్పి వచ్చేసింది, వీపులో నొప్పి వచ్చేసింది, మోకాలు కింద నొప్పి వచ్చింది, మోకాలు పైన నొప్పి వచ్చింది అంటూ ఓ డ్రామా చేశాడు.
ఆ డ్రామా చేయడం, ఆయన్ని పోలీసులు హాస్పిటల్ తీసుకెళ్తే అబ్బెబ్బే ఇతనికి ఏ నొప్పి లేదే అని చెప్పి డాక్టర్లు తేల్చినటువంటి పరిస్థితి. అంటే ఏమిటి అంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా అరెస్ట్లు అవుతున్నటువంటి క్రమము, లేదంటే అరెస్ట్ అవుతామనేటువంటి భయంతో మెడికల్ గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు బెయిళ్లు పొందేందుకు. మరి ఈ రోజున Kodali Nani కూడా ఈ రోజున ఆయన అస్వస్థతకు గురయ్యారు, ఆయనకి గుండెపోటు వచ్చింది అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అంటే దీని వెనకాతలు కూడా ఒక బలమైనటువంటి కారణం ఉంది. ఏమిటది అంటే ఈ మధ్యనే Kodali Nani కి సంబంధించి వంద కోట్ల స్కామ్ ఒకటి కూటమి ప్రభుత్వం బయటపెట్టింది. దానిపైన కూడా కేసు నమోదైంది. ఇప్పటికే పలువురికి Kodali Nani ముఖ్య అనుచరులకి నోటీసులు కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా ఏదో విచారణ నిమిత్తం రమ్మన్నట్లుగా కూడా సమాచారం అంతా ఉంది. మరి ఈ క్రమంలో ఆ స్కామ్లో విచారణ జరిగి మరి వాళ్ళంతా కూడా వాస్తవాలు బయటపడితే అదంతా తిరిగి ఎవరి మెడకు చుట్టుకుంటుంది? Kodali Nani మెడకే చుట్టుకుంటుంది. మరి ఈ క్రమంలో Kodali Nani ని కూడా పోలీసులు అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఆ అరెస్టు నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? గతంలో కూడా ఆరోగ్య సమస్యలు వచ్చినాయని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు ఆయన. గతంలో గుండెపోటు వచ్చిందనో ఇంకో పోటు ఏదో వచ్చిందని చెప్పేసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇప్పుడు ఈ రోజున కూడా ఏదైతే తాను చేసినటువంటి ఆ కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడా శాపాలై తన మెడకి ఉచ్చుగా బిగుస్తున్నటువంటి క్రమంలో వాటి నుంచి తప్పించుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగానే ఒక ముందస్తు డ్రామా ప్లే చేస్తున్నాడు ఆ Kodali Nani. అందుకే గుండెపోటు పేరుతోటి, అస్వస్థత పేరుతోటి ఈ రోజున ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. సహజంగా కూడా ఎవరైనా హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యారు, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు అని అంటే ఇందాక నేను చెప్పినట్లుగా అయ్యో పాపం అని తలుస్తాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అందులోనూ ముఖ్యంగా Kodali Nani, Vallabhaneni Vamsi, పోసాని కృష్ణమురళి, బోరగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళు మెడికల్ గ్రౌండ్స్ చూపిస్తూ మా తల్లికి ఆరోగ్యం బాగాలేదు, నాకు ఛాతి నొప్పి వచ్చింది, నాకు మోకాలు నొప్పి వచ్చింది, నాకు వెన్ను నొప్పి వచ్చింది, నాకు గుండెపోటు వచ్చింది అని చెప్పి ఇలాంటి కారణాలు చెప్తున్నా కూడా సహజంగా ఇలాంటివి వింటే అయ్యో పాపం ఆరోగ్యం బాగాలేదు కదా అనాలని అని అనాలనిపిస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళని చూస్తే ఎక్కడా పాపం అని తలవాలనిపించదు. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి నీచం అటువంటిది. అధికారంలో ఉన్నప్పుడు అధికారం కోల్పోయినా అరే ఒక రాజకీయ నాయకుడు అనేటువంటి వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మనం ప్రజలకి ఆదర్శంగా ఉండాలి. కానీ ఆ విధంగా లేకుండా ప్రజల చేత చీగొట్టించుకునేటువంటి పరిస్థితులు. ఇలాంటి వాళ్ళు ఏంటి సమాజానికి అవసరమా, ఇలాంటి వాళ్ళు సభ్య సమాజంలో తిరగడానికి కూడా పనికిరారే అని చెప్పి ప్రజల నుంచే చీత్కరింపులు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు. మరి ఇలాంటి వాళ్ళు ఈ రోజున అనారోగ్యానికి గురయ్యి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటా ఉంటే ఎక్కడా వాళ్ళ పట్ల సానుభూతి రాకపోగా ఇది కూడా ఒక డ్రామా ప్లే చేస్తున్నారా, ఆ డ్రామాలో భాగంగానే ఇలాగా హాస్పిటల్స్లో అడ్మిట్ అవ్వటం, వాళ్ళపైన నమోదు కాబోయేటువంటి కేసులు, లేదంటే వాళ్ళపైన ప్రభుత్వము అధికారులు తీసుకోబోయేటువంటి చర్యల నుంచి తప్పించుకోవడానికే ఇలాంటి కుట్రలు, ఇలాంటి ప్లాన్స్ వేస్తా ఉన్నారా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే Kodali Nani ఈ రోజున మరి నిజంగా ఆయనకి ఆ అస్వస్థత గురై ఆయనకు నిజంగా గుండెపోటు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే ఓకే, దాని పట్ల అయితే కనుక ఖచ్చితంగా సానుభూతి తెలియజేయొచ్చు. కానీ ఇది కూడా ఒక ప్లాన్ అయితే మాత్రం ఈ ప్లాన్ ఖచ్చితంగా బెడిసి కొడుతుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.